ఇటీవల విడుదలైన animal మూవీపై చర్చ నడుస్తూనే ఉంది. Ranbir కపూర్, రష్మిక, తృప్తి డిమ్రీ ప్రధాన పాత్రల్లో సందీప్ వంగ తెరకెక్కించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టింది. అయితే ఇందులో బోల్డ్ కంటెంట్ మితిమీరిందని, మహిళలను కూడా కించపరిచారంటూ పెద్ద ఎత్తున విమర్శలు వస్తుంటే, మరికొందరు మాత్రం సినిమా చాలా బాగుందంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. దీనిపై సినీ సెలబ్రిటీలు సైతం భిన్నమైన అభిప్రాయాలు వెల్లడిస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇటీవలే భూమి పెడ్నేకర్ మూవీని పొగిడేయగా, తాజాగా మరో బోల్డ్ బ్యూటీ హ్యూమా ఖురేషి animal సినిమాపై ప్రశంసలు కురిపించింది. ఈ మేరకు తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆమె, నాకు సందీప్ రెడ్డి రూపొందించిన animal లాంటి సినిమాలో నటించాలనుంది. The Wolf of Wall Street లేదా భారీ యాక్షన్ చిత్రాలు చూస్తే ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో animal చూసినంతసేపు అలాగే అనిపించింది. నిజంగా ఇది భిన్నమైన చిత్రం. కథ, కథనం, సంగీతం అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. చూసినంతసేపు చాలా ఎంజాయ్ చేశా. ఒక నటిగా ఇలాంటి కథలో నటించాలని కోరుకుంటున్నా. అయితే ఇలాంటి సినిమాలు చూడాలా వద్దా అనేది ప్రేక్షకుల ఇష్టం. వారు ఆదరించినంత కాలం సినిమాలు వస్తూనే ఉంటాయి. ప్రశంసలు, విమర్శలు సహజం. ఇప్పటికే ఎన్నో మంచి సినిమాలు విడుదలైనా సమాజంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు అంటూ తన మనసులో మాట బయటపెట్టింది ఈ బ్యూటీ.